హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో కర్బూజాతో హెల్దీగా ice cream ఏ విధంగా చేసేయాలో చూసేద్దాం రండి. అందులోనూ అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఐస్ క్రీమ్ని ఈజీగా చేసేయచ్చు. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కర్బూజాని తీసుకొని చివర్లను ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని పీలర్తో చక్కగా పీల్ చేసేయండి. ఈ విధంగా పీల్ చేసిన కర్బూజాని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్యలో ఉన్న విత్తనాలన్నిటినీ తీసివేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లోనికి తీసుకోండి, లేదా జ్యూసర్ జార్ ఉంటుంది కదా, అందులోకైనా తీసుకోవచ్చు. తరువాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని కూడా యాడ్ చేయండి. అదేవిధంగా 2-3 డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇందులోనే నానబెట్టిన బాదం పప్పుని యాడ్ చేసుకొని కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ice cream అనేది అంత బాగా వస్తుంది. తరువాత ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసుకొని ఆ బాక్స్లోనికి ఈ జ్యూస్ని ట్రాన్స్ఫర్ చేయండి. ట్రాన్స్ఫర్ చేసేసి దీనిపైన ఒక కవర్ని పెట్టేసుకొని ఈ బాక్స్ని మూతతో క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో 8 అవర్స్ వరకు పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని కదల్చకుండా 8 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోండి. తర్వాత కూలింగ్ కంట్రోల్ని కూడా హై రేంజ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్ని క్లోజ్ చేయండి. 8 అవర్స్ తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోనికి 2 కప్పుల వరకు మైదాని తీసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ని కూడా యాడ్ చేయండి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన పాలతో ఈ పిండిని మనము బాగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు లంప్స్ అనేవి లేకుండా బాగా కలుపుకోండి. అదేవిధంగా బటర్ని ముందు స్మాష్ చేసుకుంటూ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ని మనము రెడీ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా, 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో దోశ బ్యాటర్ లాగా కొద్దిగా పిండిని వేసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నది అడుగున ఫ్లాట్గా ఉన్న ఒక తాలింపు ప్యాన్ని తీసుకొని పైన పెట్టండి. తర్వాత కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా సిమ్లోనే దీన్ని బాగా కాలనివ్వాలి. మనం దోశని ఏ విధంగా అయితే కాలనిస్తామో అదే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మరలా రెండో వైపు టర్న్ చేసుకొని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే మనము ఇందులో కోన్ షేప్ లాంటిది ఏదైనా తీసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ అనేవి విడిపోకుండా దాని మీద వెయిట్ పెడితే ఆరిపోయేలోపు ఇది అటాచ్ అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏ షేప్ని అయితే ఇస్తామో ఆ షేప్లోనే ఉండిపోతుంది క్రిస్పీ క్రిస్పీగా. చూశారు కదా, కోన్ షేప్ వచ్చేసింది. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కాల్చుకొని ఈ విధంగా కోన్ షేపులన్నీ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రిడ్జ్లో ice cream, ఆ ఐస్ క్రీమ్ని బయటకు తీసుకొని వచ్చి ఈ కోన్స్లో వేసుకొని ఐస్ క్రీమ్ని ఆస్వాదించడమే. చూశారు కదా, నచ్చింది కదా, చాలా ఈజీగా ఉంది కదా. అయితే మీరు కూడా ట్రై చేస్తారా? అయితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, ఆహా అనిపించండి. ఇది పిల్లలకైతే చాలా నచ్చుతుంది, మా జున్నుకి కూడా చాలా బాగా నచ్చింది. Thank you for watching. Subscribe.